రా ఏ బానా నీదే బానా ఇది అసలు డెమ్మ.
డిమ్ము కొడుతుంది.
రోజు నేను పట్టాలు ఇచ్చినానంటే రేపటి నుంచి మీ ఎంట పడతా, ఎప్పుడు కట్టుకుంటారు అని. మీరు క్లీన్ ఎప్పుడు చేసుకుంటారు, పునాదులు ఎప్పుడు వేసుకుంటారు, ఇంకా ఏం సమస్యలు ఉన్నాయని అడిగింది. నీళ్లు కావాలి, ఇల్లు కట్టుకోవాలంటే నీళ్లు ఉండాలా, అంతో ఇంతో కరెంట్ అందుబాటులోకి రావాలి. ఒకవేళ వైర్లు స్తంభాలు నిదానంగా వచ్చినా ముందు మోటారు వేసుకునేకి ఏడో దగ్గర నుంచి ఒక రెండు కనెక్ట్ కనెక్షన్లు మనకు కావాలా. నాకు తెలిసి దీంట్లో మన బోర్ ఉండాలా, ఉంది కదా. మనం వేసిండేది బ్రహ్మాండమైన తాగే నీళ్లు ఉన్నాయి దాంట్లో. ఏ మనం ఇప్పుడు టెంపరీగా హ్యాండ్ బోర్ వేసుకుందాము, అవసరమైతే రేపు పొద్దున ఇంకోటి కలిసి మోటార్ కట్టించి ట్యాంక్ పెడతాం. ఎవరైనా ఇండ్లు కొట్టుకునే దానికి దానికో దీనికో కావాలనంటే బోర్లకి ఇప్పుడు వేయాల్సిన పని లేదు. మనకి ఎమర్జెన్సీకి రెండు ఉన్నాయి, నాలుగించుల నీళ్ళు వచ్చే బోర్లు, అవి రెండించుల నీళ్ళు వచ్చే బోర్లు కాదు. బ్రహ్మాండమైన సౌకర్యం.
ఆరు వెన్నెల హనుమంతు,
మూడు పేర్లు చదివేయి, ఒక వరుస
భువనేశ్వరి,
అక్క రైట్.
మున్నూరమ్మ,
భువనేశ్వర తల్లి,
నాగరత్నమ్మ,
రైట్
అందరూ వన్నూరమ్మమ్మ,
అక్క రైట్
అందరితో ఒకసారి తీస్తాం. ముందు ఒక ఐదారు అయితే లాస్ట్లో అంతా.
నాగరత్నమ్మ, మేకల స్వాతి.
రైట్.
పల్లి మాకి మా ఊర్లో నీళ్ళు వచ్చి నీళ్ళు నీళ్ళ పక్కలో ఉండే ఇండ్లు ఇంతకుముందు మాకు గవర్నమెంట్ ఎవరు పట్టించుకోలేదు. పయ్యావుల కేశవ అన్నగారు మాకు ఆయన సొంత భూమిలో మాకు ఇంటికి స్థలాలు పట్టాలు చేసి రిజిస్ట్రేషన్ చేసి పట్టాలు ఇచ్చినాడు మాకు. మేము ఇక్కడ ఇండ్లు కట్టియాలని ఆయన కానీ అడుగుతున్నాము. ఇంతకుముందు గవర్నమెంట్ ఎన్నిసార్లు అడిగినా కానీ ఏం పట్టించుకోలేదు. మేము ఆడే నీళ్ళు వచ్చినా నీళ్ళు పక్కలోనే నిద్ర చేసినాము. ఆయన అన్నోళ్ళు వచ్చి మళ్ళీ మాకు ఇక్కడ స్థలం అన్న భూమినే మాకు పట్టా రిజి సొంత భూమిని రిజిస్టర్ చేసి మాకు పట్టాలు ఇచ్చినాడు.